అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసర మొలకలతోటి పొట్లకాయ కలిపి అయితే వండానండి. హెల్త్కి చాలా మంచిది కదండి ఈ రెసిపీ అన్నది. మొలకలు ఎంత మన ఆరోగ్యానికి ఎంత మంచిది మీకైతే తెలిసిందే కదా. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ పొట్లకాయ కూడా చాలా మంచిది అంటండి. బీ షుగరు బీపీ పేషెంట్లకే కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైతే ఇంకా చెప్పక్కర్లేదన్నమాట. ఇది ఒక మంచి రెమెడీగా చెప్పుకోవచ్చు. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ పెట్టడం మటుకు మర్చిపోవద్దే ప్లీజ్. నేను పొట్లకాయలు అయితేను ఒక రెండు చిన్న సైజు అయితే తీసుకున్నానండి. వీటికి పైన ఒక వైట్ లేయర్ అన్నది ఉంటుంది కదండి, దాన్ని స్పూన్తో కానీ చాకుతో కానీ ఇలా గీరేసిస్తే మొత్తం వచ్చేస్తుందండి. శుభ్రంగా కడిగేసేసి ఇలాగ మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకుందాము. ఇలా రౌండ్గా అయితే కట్ చేద్దాం అనుకున్నానండి, మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి వాటిని కొంచెం మీడియం సైజులో మజ్జిగ అయితే కట్ చేసుకొని వైట్ పార్ట్ అంతా తీసేసి ఒక పక్కన పెట్టుకుందామండి. అదేం చేయాలో నేను తర్వాత అయితే చెప్తానండి. అది పడేయాల్సిన అవసరం లేదండి, మధ్యలో పార్ట్ ఉంటేనే మంచిది కదా. అది వేస్తేను కర్రీకి గ్రేవీ అన్నది వస్తుంది అనమాట. మనకి కర్రీ స్ట్రక్చర్ బాగుండాలంటేను అది రిమూవ్ చేసేస్తే బాగుంటుంది కదా. పొట్లకాయ బాగా చక్కగా కనిపిస్తుంది అనమాట తినేటప్పుడు. ఇప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసుకొని పెసర్లు అయితే నేను రాత్రి నానబెట్టేసానండి, చక్కగా మొలకలు కట్టేసినాయి అవి అయితేను. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ ఆయిల్ అయితే పట్టిద్దండి ఈ రెసిపీకి. ఒక గంట అయితే ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు జీలకర్ర అయితే వేసానండి. ఇంకా మినపప్పు అవేం అవసరం లేదండి ఇందులో. ఆవాలు జీలకర్ర వేగాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు అయితే వేసి కొద్దిసేపు అయితే వేయించుకొని అందులో పెసర మొలకలను మనం ఇందాక తీసాం కదండి, పొట్లకాయలో మధ్యలో పార్ట్ ఉంది కదా, వైట్ పార్ట్, గింజలు అవి ఉంటాయి కదా, అవి అయితే వేసేద్దాము. అందులో కొద్దిగా సాల్ట్ అను పసుపు వేసేసి మగ్గించుకుందామండి. ఈ మధ్యలో పొట్లకాయల మధ్యలో పార్ట్ అండి చక్కగా ఉడికి గ్రేవీ అన్నది మనకి ప్రిపేర్ అవుతుంది అనమాట. చక్కగా మెత్తగా ఉడికిపోద్దండి అది వేస్తేను. ఇప్పుడు కొద్దిసేపు అయితే కలిగి పెట్టేసుకొని మూత పెట్టేసి మగ్గించుకుందామండి. కదపకుండా లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకుందాము. మనం పెసలు నైటే నానబెట్టేసుకుంటే చాలా తొందరగా అయిపోద్దండి ఈ రెసిపీని. ఇప్పుడు ఒకసారి అయితే చూద్దామండి. చక్కగా ఉడికిపోయినాయి చూసారు కదా పెసలు అన్నాయి. ఈ టైంలో మనం పొట్లకాయ ముక్కలు కూడా వేసేసి కలిగి పెట్టేసేసి మగ్గించుకుందామండి కొద్దిసేపు. కాసేపు మగ్గించుకోవటం వల్ల అండి పెసరవాస పసరవాసన అన్నది పోయిద్దండి. ఇలా మగ్గియటం వల్ల కారం అవి వేసేస్తే మళ్ళీ పసరవాసన అన్నది వస్తుంది కదా, అందుకని కొద్దిసేపు అయితే మగ్గించుకుందాము. చూద్దామండి ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తేనే ఈ పొట్లకాయ కూడా చక్కగా మగ్గిపోయి పెసరవాసన అన్నది పోయిద్ది అనమాట. చూసారు కదా చక్కగా మగ్గిపోయినాయి, మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో కారం అయితే యాడ్ చేసుకుందాము. నేను మసాలా కారం అయితే వేసానండి, అందుకని ధనియాల జీలకర్ర పొడి అవేమీ వేయలేదు.
చక్కగా కలిగి పెట్టేసుకుందామండి. ఇప్పుడు కలిగి పెట్టేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు అయితే మగ్గించుకుందామండి. కారం మొత్తం కర్రీకి అంతా పట్టి కారం పచ్చి వాసన అంతా పోయిద్ది కదా. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి అయితే చూద్దాము. చక్కగా కర్రీ అంతా ఉడికిపోయింది చూసారు కదా, చాలా దగ్గరకు అయిపోయి కర్రీ అంతా ఆయిల్ అన్నది బయటకు వచ్చేసిద్ది అనమాట. ఈ టైంలో కూర ఆయిల్ అన్నది వదిలేసిందంటే ఉడికిపోయినట్టే కదండి. ఇప్పుడు ఇందులో నేను పాలైతే యాడ్ చేశానండి. కాలు పాలు పోయటం వల్ల అండి ఈ కూరలో మంచి టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది అనమాట పాలు వేయటం వల్ల. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ చూసుకొని వేయండి. ఇంతకు ముందు అయితే వేసుకున్నాం కదా మనం పొట్లకాయకి బీరకాయకి కొంచెం దొండకాయకి కానీ వీటికి కొంచెం ఉప్పు తగ్గించుకొని వేసుకోవాలండి. ఎందుకంటే మరి ఎందుకో కానీ ఈ కర్రీకి కొద్దిగా తక్కువగానే పడుతుంది. చూద్దామండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే చక్కగా పాలన్నీ ఎగిరిపోయినాయి చూసారా. ఆఖరిగా పాలు పోస్తేనండి ఎరిగి ఇరిగిపోవండి. ముందుగానే పాలు పోస్తే ఇరిగిపోతాయి అన్నమాట పాలు అన్నాయి. పాలు పోసేటప్పుడు అండి చిక్కగానైతే పోయకూడదండి, ఎప్పుడును కొద్దిగా నీళ్లు కలిపి పాలల్లో పోయండి, పాలు ఇరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఇదంతా దగ్గరకు అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రెసిపీ అన్నది. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేయండి, పిల్లలు అయితే ఇంకా చెప్పక్కర్లేదన్నమాట. స్నాక్ లా స్నాక్ ఐటెం లాగే తినేస్తారన్నమాట. నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ప్రిపేర్ చేయండి. మీరు ఎలా చేస్తారో నాకు చిన్న కామెంట్ పెట్టండి. నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేసి నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.